జై శ్రీరామ్ అండి. ఇది two thousand eighteen model one point four S plus అండి. టూ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. లెఫ్ట్ సైడ్ ఒకటి, దీనికి ఒకటి. నావిగేషన్ అవన్నీ ఉంటాయి సార్ దీనిలో. స్టీరింగ్ స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి సార్. నార్మల్ ఏసీ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి తొంభై రెండు వేలు ఉంది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఏ డోర్ రిప్లేస్ కాలేదు. గ్లాసులు కూడా ఒక ఫ్రంట్ గ్లాస్, అన్ని గ్లాసులు అన్ని వర్జిన్లే ఉన్నాయి సార్. టైర్లు అయితే లేవు సార్, కంప్లీట్ టైర్లు, రియర్ టైర్లు అయితే ఆయనకు లేవు. ఓకే, డోర్లు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి sir. Door right apron okay sir, company వచ్చిన పేస్టే ఉంది. బానట్ పట్టి కూడా original. Left apron okay, bonnet okay, engine అంతా okay sir. Okay sir, bonnet. Two thousand eighteen model one point four S plus అండి.